హలో అండి, welcome to kanchetty sarees. మీరు మళ్ళొక కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసిన, ఓకేనా? ఇప్పుడు నేను కట్టుకున్న శారీ చూపిస్తా. మనకి ఇది వచ్చేసి లోటస్ డిజైన్, సేమ్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, ఓకేనా? శారీ సేమ్ యాజ్ this గా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. లోటస్ డిజైన్ ఫుల్ ట్రెండింగ్ ఉంది ఆన్లైన్ అయితే, ఆన్లైన్లో ఫుల్ క్రేజీ ఉన్న డిజైన్ అండి. నేను చూపించేది ఎగ్జాక్ట్ నేను మీకు ఫుల్ కనబడది శారీ, నేను చూపిస్తా. లోటస్ డిజైన్ మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి బార్డర్, కంచి బార్డర్ లాగా మంచి పట్టు బార్డర్ బాగుంటుంది. నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఇది పింక్ కలర్ అండి, ఓకేనా? కలర్స్ చూపిస్తా ఒకసారి, ఇందులో యూజ్ చేయండి. ఇది రెడ్ శారీకి ఇక్కడ కవర్లకి తీసి చూపిస్తా. శారీ ఇట్లా ఉంటుంది, మొత్తం డిజైన్ టోటల్ ఉంటుందండి. ఇది మనకు వచ్చేసి జరీ చెక్స్, మొత్తము జరీ చెక్స్ ఇక్కడ చూసుకోండి, ప్రింట్ కాదు ఇది, జరీ చెక్స్ మంచిగా ఉంటుంది, క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. మొత్తం జరీ చెక్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి. నేను బ్లౌజ్ వేరేది స్టిచ్చింగ్కి ఇచ్చినా కానీ స్టిచ్చింగ్ రాలేదని బ్లౌజ్ పింక్ మ్యాచింగ్ ఉండే అది వేసేసుకున్నాను. బార్డర్ వచ్చేసి పైనకి ఇలా ఉంటుంది మనకు, పైన చూస్తే చిన్న బార్డర్ ఉంటుంది, కిందికేమో ఇలా పెద్ద బార్డర్ ఉంటుంది, ఇట్లా ఈ బార్డర్ ఉంటుంది, ఓకేనా? బ్లౌజ్ వచ్చేదాకంటే ఇందులో బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ పళ్ళు పాట అయితే కలంకారీ పళ్ళు వస్తుంది, మంచి పింక్ పికాక్స్ వస్తాయి, 2 పికాక్స్ లాగా వచ్చేసి మనకు మంచిగా బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇది వచ్చేసాకంటే బ్లౌజ్ కూడా జరీ చెక్స్ వస్తుంది మనకు మొత్తము బ్లౌజ్. ఇది హ్యాండ్ బార్డర్ మంచిగా ఉంటుంది, బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది, మంచిగా ఉంది. కలర్స్ చూపిస్తా చూసేయండి. ఇందాక నేను చూపించిందేమో రెడ్ కలర్, ఇది రాయల్ బ్లూ, ఓకేనా? ఎవరికి ఏ కలర్ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసింది అనుకో పంపించేస్తాం. ఫ్రీ డెలివరీ, ఎక్కడికైనా all over India free shipping పంపించేస్తాము. శారీ ప్రైస్ వచ్చేసి 699, 699, ఓకేనా? ఫుల్ ఆన్లైన్ అయితే ఫుల్ ట్రెండింగ్ ఉన్నది, న్యూ కలెక్షన్ మొత్తం ఇది నేను చూపించేది. ఇంతకుముందు తెప్పించేసినాం మనము ఈ లోటస్ డిజైన్ తెప్పించినాం, కానీ అది నేను వీడియో పెట్టక ముందే అయిపోయింది. వీడియో ఇట్లా పెట్టినా లేదో పోస్ట్ చేసినా లేదో అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కస్టమర్స్ అందరు అడుగుతున్నారని మళ్ళీ తెప్పించిన. ఇక్కడ కనబడుతుందా మీకు? ఇది చేసుకోండి. 2 పికాక్స్ ఇట్లా వస్తుంది మంచిగా వచ్చేసి మనకు సారీ బాగుంటుంది. అవి అయిపోయినాయి, మళ్ళీ అడిగిండ్రు రీస్టాక్ మళ్ళీ వేయించేసిన, చాలా బాగుంటుంది. ఇది ఎల్లో కలరు, ఇది వచ్చేసి రామ గ్రీన్, ఇది క్యారెట్ గ్రీన్, ఇది వాయిలెట్. ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. ఓకేనా? ఇది ప్యారెట్ గ్రీన్. 8 కలర్స్ ఉన్నాయండి. 8 కలర్స్లో ఎవరికి ఏ కలర్ కావాలన్నా మనం నా దగ్గర స్టాక్ ఫుల్ స్టాక్ అవుతున్నది. ఇది వచ్చేసి ఎవరికి ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసిననుకో చెప్పేస్తాము. లేదు షాప్కు డైరెక్ట్ మీరు రావాలనుకున్నా కానీ మన షాప్ అడ్రస్ వేస్తే నిజామాబాద్ డిస్టిక్ ముప్కాల్ గాంధీ చౌక్ దగ్గర ఉంటుంది. ఓకేనా? షాప్కి వచ్చి మీరు తీసుకోవాలనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, అట్లా కూడా ఉంది. క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకునే వాళ్ళు తీసుకోండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ బాగుంటుంది. ఓకేనా? శారీ లెంత్ కానీ శారీ చిన్నగా డ్యామేజ్ ఉన్నది ఏది పంపించము, కరెక్ట్ చూసి చెక్ చేసి పంపిస్తాము. ఆన్లైన్ పంపించేది కూడా ఫ్రీ డెలివరీ అండి. ఇప్పుడు నేను మళ్ళీ పెట్టుకున్న నెక్ సెట్ కూడా చూపిస్తా. నెక్ సెట్ వచ్చేసి ఇలా నాను తాడు వస్తుంది. ఇది మొత్తము ఇలా నాను తాడు వచ్చేసి, ఇప్పుడు నాను తాడు అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నదండి, ఫుల్ నడుస్తుంది అసలు. ఇట్లా వస్తుంది మనకు మొత్తము. ఇక్కడ చూసుకుంటే లోటస్, ఇది కూడా సేమ్ సారీ లోటస్ డిజైన్ ఉంది కదా, మనకు వచ్చేసి నెక్ సెట్ కూడా లోటస్ ఉంటుంది. ఇట్లా పింక్ అండ్ గ్రీన్, కింద పాల్స్ మనకు వైట్ వస్తుంది. ఇక్కడ ఒక స్టోన్, ఇటు ఒక స్టోన్. మళ్ళీ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి, చిన్న ఇయర్ రింగ్స్ మంచిగా ఉంటుంది. రౌండ్ ఆఫ్ వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది. కింద పాల్స్ 3 పాల్స్ ఇచ్చిండ్రు, చాలా బాగుంటుంది. మనకు సేమ్ గోల్డ్ ఫినిషింగ్ ఎట్లయితే ఉంటుందో అట్లుంటుంది, మంచిగా ఉంటుంది. ఎవరికి ఏది కావాలన్నా, జ్యువెలరీ కావాలన్నా కానీ శారీ కావాలన్నా కానీ స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసిందనుకో పంపించేస్తాము. ఇది నెక్ సెట్ వచ్చేసి మనకు ప్రైస్ 399, జస్ట్ 399. ఇంత తక్కువలో ఎవరు ఇయ్యరండి, మస్తు తక్కువలో ఇచ్చేస్తున్నాను నేనైతే. రేట్ వచ్చేసాకంటే ఇది చూసుకోండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ, ఏం ఇది ఉండదు. క్వాలిటీ కూడా మీకు షాప్కి వచ్చి తీసుకోవాలనుకుంటే క్వాలిటీ చెక్ చేసుకునే తీసుకోండి. ఓకేనా? ఈ చుట్టుపక్కల ఎవరైనా సరే రావాలనుకునే వాళ్ళు వచ్చేసేయండి, షాప్కి వచ్చి తీసుకుంటామంటే. ఓకేనా? వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్పినా నేను అదే ప్రైస్కి ఇస్తా. షాప్కి వచ్చినాము తక్కువ ఇవ్వండి అని ఏం లేదు. వీడియోలో మేము ఆల్వేస్ సేల్ కావాలని వీడియోలో తక్కువ చేసి పెట్టేస్తున్నాము మేము. ఓకేనా? వీడియోలో చెప్పిన ప్రైస్కే ఉంటుంది. షాప్కి వచ్చే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని రండి. ఈ సారీ ఉందా కలర్ ఉందా అనేది మీరు తీసుకొని స్క్రీన్ షాట్ తీసేసి మీరు ఆ కలర్ కావాలనుకో ఇచ్చేస్తాము. ఓకేనా? సరే మరి బాయ్.